నియోజకవర్గం నూజెండ్ల మండలం టిఎన్ఆర్ఎం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని గతంలో ఆ టిఎన్ఆర్ఎం అనేది పూర్తి స్థాయిలో rigging village, GVS Anjaneyulu rigging village చేసుకుని ఓట్లన్నీ కూడా ముద్ర ముడుపుగా వేసుకుంటుంటే కొందరు ఈ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళు ఆ రిగ్గింగ్ను అడ్డుకున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఊర్లో రిగ్గింగ్ ఊరైతే దీన్ని నువ్వు ఆపటం ఏంటి అని చెప్పి అది అట్లా మనసులో పెట్టుకొని నిన్న రాత్రి సమయంలో వాళ్ళ ఇంట్లో అన్నం తింటున్నటువంటి ఈ ప్రసాద్, వెంకట ప్రసాద్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని, వాళ్ళ నాన్నని, వాళ్ళ తమ్ముణ్ణి, వాళ్ళ అన్నని, వాళ్ళ బాబాయిని, వాళ్ళందరినీ కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి గోపి అని, రామయోగి అని, అదేవిధంగా నాగేశ్వరరావు అని, ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఒక్కసారిగా మూకుమ్మడిగా వచ్చి వాళ్ళందరినీ విపరీతంగా దాడి చేసి కొట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు దాడి చేసినటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో ఇతన్ని, ఈ వెంకట ప్రసాద్ అనే అతన్ని కత్తితో పొడిసి, అదేవిధంగా చెయ్యి నరికి అన్ని చేసేసరికి పొట్టలో కత్తి దిగబట్టడంతో లోపలికి పోయి చచ్చిపోయాడనే ఒక అభిప్రాయంతో ఆడ పడేసి ఇంక వెళ్ళిపోవటం జరిగింది. దీన్ని కూటమి ప్రభుత్వం గతంలో వినుకొండలో కూడా మన ఇదే తరహాలో మర్డర్ చేయటం జరిగింది. అంటే ఆ ప్లాన్ ఎలాంటిది, రెడ్ బుక్ కాడ నుంచి వచ్చింది. రెడ్ బుక్ కాడ నుంచి లోకేష్ బాబు, మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఆంజనేయులు గారు, వీళ్ళంతా ఒక ప్లాన్ ప్రకారం టిఎన్ఆర్ఎం గ్రామంలో మరి ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండటానికి వీల్లేదు, వాడిని తొలగించాలి, వాడిని అన్ని విధాల హింస పెట్టాలి అని, మర్డర్ చేయాలి అని ఒక పథకం ప్రకారం ఎవ్వరు కూడా కూటమి ప్రభుత్వం నాయకులు ఆంజనేయులు కానీ వీళ్ళు కానీ ఏంటి ఇది అన్యాయం, వాళ్ళు చేపించిన అన్యాయాన్ని ఇంకా సమర్థించుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవటానికి లేదనే ఒక మాట చెప్పాడు ఆంజనేయులు గారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే తీసుకోవాలా, లాస్ట్కి ప్రైవేట్ హాస్పిటల్ జైతి హాస్పిటల్ అని దాంట్లోకి వెళ్తే ఇక్కడ ఇది సాధ్యపడదు, ఇది గుంటూరు తీసుకువెళ్ళాలి అని చెప్పారు. గుంటూరు జనరల్ హాస్పిటల్ కూడా ఫోన్లు చేసి చెప్పారు మీరు చేర్చుకోవద్దని. ఇదే ఆంజనేయులు గారు హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోకుండా వాడు చావాలి, వాడు బతకూడదు అనే విధంగా ఏర్పాటు చేశాడంటే నిజంగా మనకే బిడ్డలు ఉన్నారు కదండి. మన బిడ్డలు లాంటి వాడే ఆ వెంకట ప్రసాద్కి ఇద్దరు చిన్న పిల్లలు, లేదర్ పిల్లలు. ఆ నేదర్ పిల్లలు, వాడి భార్య, వాళ్ళందరూ రోడ్డున పడ్డారు. కట్టిక పేదవాళ్ళు, కట్టిక పేదవాళ్ళు, పేదవాళ్ళనే కనికరం కూడా లేకుండా ఆంజనేయులు గారు ఇంత దుర్మార్గంగా మర్డర్ చేయించేదే ప్లాన్ చేయటం ఎంత అన్యాయం అండి. దానికి ఇంకొక ఆయన ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ప్లాన్ ప్రకారం చేసుకున్నారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి ఇంకా ఒకటి కూడా చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం అన్ని విధాల పూర్తి స్థాయిలో తెలుసుకోండి. ఇట్లా ఎంతమందిని మీరు బలిదానం అడుగుతారు, ఎంతమందిని బలి తీసుకుంటారని ఈ సందర్భంగా
బొల్లా బ్రహ్మనాయుడు నటనకి ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే. శవరాజకీయాలు, దుష్ప్రచారాలు, దుర్మార్గాలు, వైకాపా పేటెంట్లు. అసలు ఈ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి కత్తిపోట్లు జరిగితే దానికి బాధ్యులు ఎవరు? నువ్వు ప్రోత్సహించినటువంటి వాళ్లే కదా. పొడిచిన ఆయన వైసీపీ ఆయన కార్యకర్త, గాయపడ్డ ఆయన వైసీపీ ఆయన. ఇందులో తెలుగుదేశానికి ఏంటి సంబంధం? మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం అని. అసలు ఈ సంఘటనతో లోకేష్ గారికి, జీవి ఆంజనేయులకి, మక్కడికి ఏమైనా సంబంధం ఉందా? నోటికొచ్చినట్టు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఒక మాజీ ఎమ్మెల్యే 5 ఏళ్లు అరాచకాలు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, అనేకుల మీద దాడులు చేశారు. రషీద్ లాంటి వాడి హత్యకు కారకులు నువ్వే. రౌడీజాన్ని, గూండాయిజాన్ని పెంచి పోషించింది నువ్వు కాదా ఈ నియోజకవర్గంలో? దీంట్లో లోకేష్ గారికి ఏంటి సంబంధం? జీవి ఆంజనేయులు గారికి ఏంటి సంబంధం? తప్పుడు ప్రచారాలు ఆపు. మీ దుర్మార్గాలు, మీ అరాచకాలు భరించలేకనే ప్రజలు నిన్ను రికార్డు మెజారిటీ చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. నీ దుర్మార్గాలు, నీ అరాచకాలు, నీ దౌర్జన్యాలు, నీ రౌడీజానికి గుణపాఠంగా నిన్ను రికార్డు స్థాయి మెజారిటీతో ఓడించారు. ఇకనైనా పద్ధతి మార్చుకో.
ప్రసాద్ను పొడిచినటువంటి గోపి ఎవరు? వైసీపీ కార్యకర్త కాదా? జగన్ వచ్చినప్పుడు జగన్ ఊరేగింపులో ఈరోజు ఎవరైతే దాడి చేశాడో ఆ వ్యక్తి జగన్ ఊరేగింపులో ఉన్నాడు. తెలుగుదేశానికి సంబంధం ఏంటి? ఈ ర్యాలీలో పాల్గొన్న వ్యక్తి గోపి, దాడి చేసినటువంటి గోపి మీ ర్యాలీలో పాల్గొన్నాడు. అలాగే గాయపడ్డ ప్రసాద్ తాత రామయోగి మీతో కలిసి పనిచేయలేదా? మీ ఫ్యాక్టరీలో మీ లావాదేవీల్లో ఉన్నటువంటి వ్యక్తే కదా ప్రసాద్ తాత. మీకు పొలాలు కొనిపెట్టింది ఎవరు? ఈరోజు కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడతా ఉంటే దాడి చేసిన ఆయన వైసీపీ, గాయపడ్డ ఆయన వైసీపీ, దీనిలో తెలుగుదేశానికి సంబంధం ఏంటి? ఇంత దుష్ప్రచారమా? కళ్ళ ముందు కనపడుతున్న నిస్సిగ్గుగా దుర్మార్గంగా దుష్ప్రచారం చేయటమా? మీరు 5,000 మంది మీద బీసీల మీద దాడులు చేశారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు? అనేక మంది బీసీల్ని, జల్లయ్య లాంటి వాళ్ళని, చంద్రయ్య లాంటి వాళ్ళని, బీసీల్ని నరికి చంపేశారు మీరు. అందుకే రాష్ట్రంలో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలు. ఇంకా అసత్య ప్రచారాలు నమ్ముకొని మీరేం చెప్పినా నమ్ముతారు ప్రజలు అనుకుంటున్నారు. 5 ఏళ్ళు చూశారు, గుణపాఠం చెప్పారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలో జగన్ ఏం చెప్పాడండి? నరికి నరికి చంపారు తెలుగుదేశం వాళ్ళు అని దుష్ప్రచారం చేశారు. చివరికి ఏమైంది? సిబిఐ ఎంక్వైరీలో అవినాష్ రెడ్డి, నీ తమ్ముడు అవినాష్ రెడ్డి దోషని సాక్ష్యాధారాలు సహా కోర్టులో ఉంచారు. ఈరోజు ఇవే దుష్ప్రచారాలకి చంపేది మీరు, హత్యలు ప్రోత్సహించేది మీరు, శవ రాజకీయాలు చేసేది మీరు. బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళకి, జగన్ లాంటి వాళ్ళకి పక్కన తిరిగే వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎదుటోళ్ళ మీద కేసులు పెట్టడం కోసం అవసరమైతే పక్కన తిరిగే వాళ్ళనే హత్య చేసి శవరాజకీయాలు చేస్తారు వీళ్ళు. అందుకని వాళ్ళ పక్కన తిరిగేటువంటి వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. సొంత బాబాయిని చంపించినటువంటి సంస్కృతి, వాళ్ళు అధికారం కోసం ఎదుటి వాళ్ళ మీద దుష్ప్రచారం చేయడం కోసం ఎంతకైనా తెగిస్తారు వీళ్ళు. ఈ విధంగా ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోకపోతే ప్రజలు తరిమి తరిమి కొడతారని గుర్తుపెట్టుకోండి. బొల్లా బ్రహ్మనాయుడు చేసినటువంటి అసత్య ప్రచారాల్ని, బొల్లా బ్రహ్మనాయుడు నటనకి ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే. శవరాజకీయాలు, దుష్ప్రచారాలు, దుర్మార్గాలు, వైకాపా పేటెంట్లు. అసలు ఈ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి కత్తిపోట్లు జరిగితే దానికి బాధ్యులు ఎవరు? నువ్వు ప్రోత్సహించినటువంటి వాళ్లే కదా. పొడిచిన ఆయన వైసీపీ ఆయన కార్యకర్త.
గాయపడ్డ ఆయన వైసీపీ ఆయన. ఇందులో తెలుగుదేశానికి ఏంటి సంబంధం? మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం అని. అసలు ఈ సంఘటనతో లోకేష్ గారికి, జీవి ఆంజనేయులకి, మక్కెనకి ఏమైనా సంబంధం ఉందా? నోటికొచ్చినట్టు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఒక మాజీ ఎమ్మెల్యే 5 ఏళ్లు అరాచకాలు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, అనేకుల మీద దాడులు చేశారు. రషీద్ లాంటి వాడి హత్యకు కారకులు నువ్వే. రౌడీజాన్ని, గూండాయిజాన్ని పెంచి పోషించింది నువ్వు కాదా ఈ నియోజకవర్గంలో? దీంట్లో లోకేష్ గారికి ఏంటి సంబంధం? జీవి ఆంజనేయులు గారికి ఏంటి సంబంధం? తప్పుడు ప్రచారాలు ఆపు. మీ దుర్మార్గాలు, మీ అరాచకాలు భరించలేకనే ప్రజలు నిన్ను రికార్డు మెజారిటీ చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. నీ దుర్మార్గాలు, నీ అరాచకాలు, నీ దౌర్జన్యాలు, నీ రౌడీజానికి గుణపాఠంగా నిన్ను రికార్డు స్థాయి మెజారిటీతో ఓడించారు. ఇకనైనా పద్ధతి మార్చుకో. ప్రసాద్ను పొడిచినటువంటి గోపి ఎవరు? వైసీపీ కార్యకర్త కాదా? జగన్ వచ్చినప్పుడు జగన్ ఊరేగింపులో ఈరోజు ఎవరైతే దాడి చేశాడో ఆ వ్యక్తి జగన్ ఊరేగింపులో ఉన్నాడు. ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధం ఏంటి? ఈ ర్యాలీలో పాల్గొన్న వ్యక్తి గోపి, దాడి చేసినటువంటి గోపి మీ ర్యాలీలో పాల్గొన్నాడు. అలాగే గాయపడ్డ ప్రసాద్ తాత రామయోగి మీతో కలిసి పనిచేయలేదా? మీ ఫ్యాక్టరీలో, మీ లావాదేవీల్లో ఉన్నటువంటి వ్యక్తే కదా ప్రసాద్ తాత. మీకు పొలాలు కొనిపెట్టింది ఎవరు? ఈరోజు కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడతా ఉంటే దాడి చేసిన ఆయన వైసీపీ, గాయపడ్డ ఆయన వైసీపీ. దీంట్లో తెలుగుదేశానికి సంబంధం ఏంటి? ఇంత దుష్ప్రచారమా? కళ్ళ ముందు కనపడుతున్నా నిస్సిగ్గుగా, దుర్మార్గంగా